తోడబుట్టిన వాడే డబ్బు కోసం తోడేళ్ల కాటు వేస్తున్న ఘటన సోమవారం అరండల్పేటలో వెలుగు చూసింది. శ్రీనివాసరావుపేటకు చెందిన శ్రీకాకుళం తులసమ్మ తన సొంత సోదరుడైన తాడేపల్లి అప్పారావుకు 33.5 లక్షలు అప్పుగా 5 సంవత్సరాల క్రితం ఇచ్చింది. అప్పు తీసుకున్న ప్రబుద్ధుడు దర్జాగా అరండల్పేట మెయిన్ రోడ్లో షాపు ఏర్పాటు చేసుకుని తిరుగుతున్నాడు. బాకీ తీర్చమని అడిగితే దిక్కున్న చోట చెప్పుకోమన్నందుకు తులసమ్మ ఆయన షాపు ముందు బైఠాయించి నిరసన తెలిపారు. తన దీనస్థితిని మీడియాకు వివరించి పోలీసులు తనకు న్యాయం చేయాల్సిందిగా ఆమె వేడుకున్నారు.
గుంటూరు.
ఏం జరిగింది?
అసలు 33.5 ఇయ్యాలండి.
ఎవరికి? ఎవరు?
మా తమ్ముడు తాడేపల్లి అప్పారావు తీసుకున్నాడు.
పేరు? ఏం
తీసుకున్న తర్వాత మా అబ్బాయి చచ్చిపోయిన తర్వాత 15 నెలలు అయితే అక్క నీ కాగితాలు అంగడి ఇస్తాను అక్క అన్నాడు. ఇప్పుడు ఈ మాట మాట్లాడుతున్నాడు ఇవ్వనని.
33 లక్షలా?
33.5, 33.5 లక్షలు
ఇప్పుడు ఏమంటున్నాడు?
లక్షలు ఎందుకు తీసుకున్నాడు?
ఎందుకు తీసుకున్నాడు? ఇల్లు కట్టుకోవాలంటే నమ్మకం మీద ఇచ్చాం మేమే.
మీ సొంత తమ్ముడా?
సొంత తమ్ముడే. ఇట్ట మోసం చేస్తాడని అనుకోలేదు.
ఏం చూసి
కాగితాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, లాకర్లో అని అబద్ధాలు చెబుతున్నాడు. అన్ని అబద్ధం, అన్ని అబద్ధమే. నేను చేస్తా ప్రమాణం, ముగ్గురు ఆడపిల్లల మీద ఆయన చేయమని చేస్తా.
నోట్లు ఉన్నాయా?
నోట్లు రాసిచ్చాడు.
రాసిచ్చాడా?
రాసిచ్చి లాకర్లో పెట్టారని అబద్ధం ఆడుతున్నాడు. అన్ని అబద్ధమే. ఏ ఒట్టు పెట్టా ఒట్టు, నా పిల్లోడు చచ్చిపోయి 15 నెలలు అయితే సంవత్సరం అయింది అయ్యా డబ్బులు ఇయ్యంటే నువ్వు చచ్చేదానికి నీకు డబ్బులు ఎందుకు అన్నాడు. నాన్న చూపించుకుంటున్నారు 2 నెలల నుంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నా, ఆసుపత్రి నేను ఆడ తెచ్చేదాన్ని, వాళ్ళ కూడైతే పెడతాం కానీ మేము డబ్బులు తేలేమన్నాడు. నీ కూతుళ్ళు నేనేం చేయమంటా, లేని వాళ్ళకి ఇచ్చుకున్నాం. మీకెందుకు ఇవ్వాలి ఆడపిల్లలకి, మేము కూలకలు ఇవ్వాలి కానీ
పేర్లు చెప్పు, పేర్లు చెప్పు ముందు వివరంగా.
మా మామయ్య మా మామయ్య, నా పేరు వినయ్. మా అమ్మమ్మ కూతురు కొడుకుని నేను.
చాలా దెబ్బతింటాడు అనుకుంటున్నాడు.
15 నెలల క్రితం మామయ్య చనిపోయారు. వాళ్ళ అబ్బాయి ఒక్కడే కొడుకు. చనిపోగానే సంవత్సరం అవ్వంగానే మొత్తం మొత్తం అన్నీ ఇచ్చేస్తానని చెప్పి 3 నెలల నుంచి అడుగుతుంటే
ఈయనకి డబ్బులు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు కదా ఇచ్చారు మీరు?
5 ఏళ్ళు అవుతుంది తీసుకొని. ఇప్పుడు చేతనైంది చేసుకో, కోర్టుకు వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఇంక నువ్వు చచ్చేదానివి, నీకు ఇప్పుడు డబ్బులు కావాలా అని మాట్లాడుతున్నావు.
నువ్వు సచ్చేదానికి
ఆమెది పెంకుటిల్లు మొత్తం కూలిపోయింది, వర్షం వస్తే మునిగిపోతుంది.
ఇల్లంతా పడిపోయింది, ఉండాతి కావట్లేదు.
అప్పుడు ఒక 5 నెలల క్రితం వర్షం వచ్చినప్పుడు మొత్తం మంచం దాకా మునిగిపోయింది, అంతా షార్ట్ సర్క్యూట్ అయింది.
ఎవరన్నా 10,000 లోనమంటే నేను ఇయ్యను అంటాడు.
ఇల్లు లేదు, ఆమెకు నీడ లేదు, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది. న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.
ఏ ఏరియాలో ఇల్లు మీది?
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు Srinivasaraopeta first line, Vijayalakshmi theatre వెనక.
వడ్డీ కూడా.
ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు.
సరే.